Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఇక్కడ మంచి ఎద్దులు ఉన్నాయి. ఇక్కడ ఇటు రేట్ ఏందో చూద్దాం మళ్ళా. ఎంత ఉంటాయి రేట్ ఇవి?
లక్ష యాభై అయిపోయినాయి రెడీ.
లక్ష యాభై రేటు చెప్తున్నాడు. One lakh fifty thousand. ఎద్దులు అయితే బాగున్నాయి. మరి ఎవరన్నా అడిగిరా వీటిని?
అడుగుతుండ్రు, లక్ష ఇరవై ఐదు అడుగుతుర్రు.
ఎంత అడుగుతుండ్రు? లక్ష ఇరవై ఐదు వేలు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా?
లక్ష ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు అయితే ఇస్తావు. గ్యారంటీ పని?
పని గ్యారంటీ, బండి అని అడుకో, ఏమని అడుకో.
బండి గడెం అన్ని ఫుల్ గ్యారంటీ అట. ఏ ఊరు మనది?
మన గోకులారం,
గోకులారం, గోకుల్ నగరా?
గోకుల్నాథ్
గోకుల్ నగర్, మద్దూర్ మండల్, నారాయణపేట జిల్లా. పేరు?
కృష్ణ.
కృష్ణ. నెంబర్ చెప్పు ఒకసారి.
Six two eight one double eight seven nine eight two.
Six two eight one double eight seven nine eight two. Funds ఎవరికైనా అవసరం అయితే బండి గడెం అన్నీ పర్ఫెక్ట్ అట.
ఇదే
సేల్ కాకుంటే ఈ గోకుల్ నగర్ చెందిన ఏం పేరు?
బండి కట్టుకో, రెండు ఎట్లా.
కృష్ణనా?
నా పేరు కృష్ణ.
కృష్ణనంట. నచ్చితే అట్లే దీపు. ఎద్దులు అయితే బాగున్నాయి, సైజు బాగున్నాయి.